Hi friends, welcome to Nani Farms. Friends, ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేషన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్,
ఈరోజు ఆదివారం స్పెషల్ వీడియోని అయితే చేయడం జరిగిందండి. ఈ వీడియోలో
కోడి పుంజులకు కాళ్ళు పట్లు రాకుండా, అలాగే అరుగుదల బాగా అవటానికి, అలాగే బలాలు బాగా రావటానికి అరుగుదల ఉండలు ఎలా తయారు చేయాలి, వాటి యొక్క ఉపయోగం ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అలాగే కోడి పుంజులకి డబుల్ బాడీ రావాలంటే ఏం చేయాలి, సంక్రాంతికి కోళ్ళను ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు వీడియోని చివరి వరకు క్లియర్గా చూడండి.
ముందుగా మనం అరుగుదల ఉండలని ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్గా తాటి బెల్లం తీసుకోండి. అలాగే సొంటి కానీ లేదంటే అల్లం కానీ, సొంటి కానీ అల్లం కానీ రెండిట్లో ఏదైనా పర్లేదు, సొంటి కానీ అల్లం కానీ తీసుకోవాలి. సో ప్రజెంట్ నేనైతే అల్లాన్ని తీసుకుంటున్నానండి. అది కూడా మోతాదుని బట్టే తీసుకోవాలి. తాటి బెల్లం పావు కిలో తీసుకుంటే ఇది 100 గ్రాములు మాత్రమే అల్లం తీసుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి వామ్ అండి. వామ్ తీసుకోవాలి. ఒక 50 గ్రాములు వామ్ సరిపోతుంది. 50 గ్రాములు తీసుకోవాలండి వాము. మీ అందరికీ తెలిసిన విషయమేనండి, వామ్ అనేది వాతానికి విరుగుడికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే జీలకర్ర కూడా తీసుకోవాలండి. జీలకర్ర ఒక 10 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది, తక్కువగా తీసుకోవాలి జీలకర్ర. అలాగే ఉప్పు కూడా ఒక టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుందండి. ఒక టీ స్పూన్ సరిపోతుంది ఉప్పు అనేది. తర్వాత ఒక 10 గ్రాములు మిరియాలు తీసుకోవాలండి. సో మామూలుగా షాపులు ఎక్కడైనా దొరుకుతాయి, మిరియాలు తీసుకోవాలి. ఒక 10 గ్రాముల వరకు సరిపోతాయి. వీటితో పాటుగా వెల్లుల్లిపాయ కూడా ఒక గడ్డ తీసుకోవాలండి. ఒక గడ్డ వెల్లుల్లిపాయ సరిపోతుంది. సో వాటిని మొత్తం కూడా రేకులు మొత్తం, పై రేకులు మొత్తం కూడా తీసేసి సో ఇలాగా క్లీన్గా వాటిని ఉంచుకోవాలి. సో ఈ పదార్థాలన్నీ కూడా మనం ఎంతెంత మోతాదులో తీసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి. నల్ల బెల్లం వచ్చేసరికి అంటే తాటి బెల్లం వచ్చేసరికి మినిమంగా 200 గ్రామ్స్ ఉండాలండి. అలాగే అల్లం వచ్చేసరికి ఒక 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. అలాగే వాము ఒక 50 గ్రామ్స్ సరిపోతుందండి. అలాగే మిగతావన్నీ కూడా 10 గ్రాములు అయితే సరిపోతాయి అన్నమాట. వాటితో పాటుగా వెల్లుల్లిపాయ గడ్డ ఒకటి వేసుకోవాలి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి పదార్థాలన్నీ కూడా మనకి అవైలబుల్గా దొరుకుతాయండి. సో ఎక్కడైనా సరే మార్కెట్లో దొరుకుతాయి, మామూలుగా షాప్స్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి. అలాగే అల్లానికి బదులుగా సొంటిని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సొంటి కానీ అల్లం కానీ రెండింటిలో ఏదైనా పర్లేదు. అలాగే వీటిని మిక్సీ పట్టకూడదండి, మిక్సీ మాత్రం పట్టొద్దు. మిక్సీ పట్టకుండా సో ఇలా ఏదైనా పాత్ర ఉంటే, ఏదైనా రోలు కానీ మామూలుగా పాత్ర ఏదైనా ఉన్నా కూడా సో ఇలా చిత్త కొట్టేసుకొని మొత్తం కూడా బాగా మెత్తగా అయ్యే విధంగా అంతా కూడా బాగా పొడి చేసుకోవాలి.
సో వీటి యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే నల్ల బెల్లం యొక్క ఉపయోగం చూసుకున్నట్లయితే నల్ల బెల్లం అనేది చాలామందికి తెలుసు, అరుగుదలకి చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే కోడి పుంజుల్లో ఏదైనా రక్తహీనత ఉన్నట్టయితే అది కవర్ అయిపోతుంది. అలాగే అల్లం చూసుకున్నట్లయితే ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందండి. సో ఇది దుర్వాసన నుంచి అలాగే కాళ్ళు పట్ల నుంచి, నోట్లో ఏదన్నా దుర్వాసన ఉన్నా కూడా ఆ దుర్వాసన అనేది పోతుంది. అలాగే కాళ్ళు పట్లు అనేది రాకుండా చూడటానికి ఈ అల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి వామ్ అండి. సో ఈ వాము గురించి చాలామందికి తెలుసు. వామ్ అనేది అజీర్తి నుంచి చాలా మంచి ఉపశమనం ఇస్తుంది. అలాగే నీరసానికి, నులిపురుగులని పోగొట్టడానికి ఈ వామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మిరియాలు చూసుకున్నట్లయితే జీర్ణశక్తిని చాలా బాగా పెంచుతుందండి. అలాగే ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా కూడా, కడుపులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా లేదంటే గొంతులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా అది తగ్గిపోతుంది. అలాగే జీలకర్ర ఉపయోగం చూసుకున్నట్లయితే జీవక్రియ అనేది బాగా నడుస్తూ ఉండటానికి పనిచేస్తుంది, అరుగుదలకి చాలా పనిచేస్తుంది. అలాగే దీనితో పాటుగా కొవ్వు అనేది కరగటానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కోడిపుంజులో ఉన్నటువంటి వేస్ట్ కొవ్వు ఏదైతే ఉందో అది అరగటాలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చివరగా వెల్లుల్లి యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే ఇది బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది తగ్గిస్తుందండి. గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ కావచ్చు, బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ కావచ్చు తగ్గిస్తుంది. అలాగే కోడిపుంజు యొక్క పెంట మార్పుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ పదార్థాలన్నీ కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి పదార్థాలండి. సో కోడిపుంజులకి కాళ్ళు పట్లు రానివ్వకుండా, అలాగే అరుగుదల ప్రాబ్లం లేకుండా చక్కగా అరిగిపోయి, అలాగే బలాలు బాగా రావటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇవన్నీ కూడా. సో మీరు ఫైనల్గా ఇదంతా బాగా దంచుకుంటే సో ఇలాగ అవుట్పుట్ అనేది ఫైనల్గా ఇలా వస్తుందండి. సో దీన్ని మనం ఉండల్లాగా ఉపయోగించి ఉండల్లాగా చేసి మనం కోళ్ళకి తినిపించుకోవాలి. అలాగే వీటిని తయారు చేసేటప్పుడు వాటర్ మాత్రం కలపొద్దండి, నీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పోయకూడదు దీంట్లో. ఇప్పుడు ఇక్కడ మీరు క్లియర్గా అవుట్పుట్ అనేది చూసుకోవచ్చండి. సో ఇలా వస్తుంది ఫైనల్గా. దీన్ని మనం ముద్ద ముద్దలుగా చేసి ఒక గోళీ ఆకారంలో చేసి దీన్ని మనం కోడి పుంజులకి ఇచ్చుకోవాలండి. సో ఇప్పుడు ఎలా మనం యూజ్ చేయాలనేది చెప్తాను చూడండి. ఒక గోలీకాయ సైజులో, ఒక గోలీ సైజులో రెండు ఉండల్ని మాత్రమే ఉదయం పూట 2 ఉండలు మాత్రమే కోడి పుంజుకి నోట్లో డైరెక్ట్గా ఇచ్చేయాలి. సో మా ఫస్ట్లో అయితే అలవాటు లేదు కాబట్టి తినడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. సో తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. సో అది కూడా వారానికి ఒక రోజు ఇస్తే సరిపోతుందండి. వారానికి ఒక రోజు గోలికాయలాగా ఒక చిన్న ఉండలు, 2 ఉండలు తయారు చేసి ఆ ఉండల్ని కోడి పుంజుకి తినిపించాలండి. సో ఇలా వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. సో ఇలా ఎన్ని రోజులైనా సరే మనం ఇచ్చుకోవచ్చండి. వారానికి ఒకసారి, వారానికి ఒకసారి చొప్పున మనం ఎన్నిసార్లు అయినా సరే కోడి పుంజులకి ఇలా యూజ్ చేసుకోవచ్చండి. వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. సో పూర్తిగా కూడా ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి పదార్థాలు ఇవన్నీ. సో ఈ అరుగుదల ఉండల వల్ల చాలా వరకు లాభాలు ఉన్నాయండి. సో అవేంటంటే మామూలుగా కాళ్ళపట్లు రాకుండా ఉండటం, జలుబులు కానీ గురకలు కానీ రావండి. మెయిన్గా జలుబులు, గురకలు, కాళ్ళపట్లు, అలాగే అరుగుదల సమస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదన్నమాట. అలాగే కోళ్ళకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా రావండి. అంటే కళ్ళమ్మటి నీళ్లు కారటం, అలాగే ముక్కులో నుంచి దుర్వాసన రావటం, ముక్కులో నుంచి నీళ్లు కారటం వంటి వ్యాధులు కూడా మ్యాక్సిమం రావన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి హిమాలయ లివ్ 52, ఇది లివర్ టానిక్ అండి. సో ఇది 10 రోజులకు ఒకసారి 2 ml చొప్పున వేసుకోవాలండి. 3 kgs పైన ఉన్నటువంటి కోడి పుంజులకి 2 ml చొప్పున వేసుకోవాలి. అది కూడా 10 రోజులకు ఒకసారి వేసుకోవాలి. సో ఈ లివర్ టానిక్ అలాగే అరుగుదల ఉండలు ఈ రెండు మనం ఉపయోగించిన తర్వాత కోడి పుంజు ఎంతైనా సరే మేస్తుంది. దాన్ని ఎంతైతే తినగలుగుతుందో అంతా కూడా తింటుంది, బలాలు మంచిగా అందుతాయి అన్నమాట. అలాగే కొంతమంది నన్నైతే డబుల్ బాడీ రావాలంటే ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. డబుల్ బాడీ అనేది దాని లైన్లో ఉంటే కంపల్సరీగా మనం పెట్టుకునే మేతలను బట్టి డబుల్ బాడీ అనేది వస్తుందండి. దాని లైన్లో డబుల్ బాడీ లేకపోతే మనం ఎంత మేత పెట్టినా కూడా అది సింగిల్ బాడీగానే ఉంటుంది, కానీ డబుల్ బాడీ మాత్రం రాదు. అలాగే కోడి పుంజులను మనం ఎలా మేపుకోవాలి, ఎలా సంక్రాంతికి రెడీ చేసుకోవాలనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. ఈ వీడియోలో అయితే నేను బేసిక్స్ మాత్రమే చెప్తున్నానండి. సో ఎలా బలం రావాలి, ఎలా మేపుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది మాత్రమే చెప్తాను. సో ఇంకా దీనికన్నా హెవీగా కూడా మనం మేపుకోవచ్చు, హెవీగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ
తయారు చేసుకోవాలి కాబట్టి మెయిన్గా వారికి అందుబాటులో ఉండే విధానాన్ని అలాగే తక్కువ ఖర్చుతో ఉండే విధానాన్ని మాత్రం నేను చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి కోడిగుడ్లను తీసుకోవాలి. సో వీటిని ఉడికించి లోపల ఉన్నటువంటి ఎల్లో అనేది బయట పారేసేయాలండి. ఓన్లీ వైట్ మాత్రమే ఇవ్వాలి, ఎల్లో అనేది బయట పారేసేయాలి. ఓన్లీ వైట్ మాత్రమే మనం కోళ్ళకి అనేది ఇచ్చుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి బాదం గింజలండి. సో బాదం గింజల్ని నైట్ నానబెట్టినా సరే, లేదంటే పచ్చివైనా సరే, నైట్ నానబెట్టినా పచ్చివైనా సరే ఒక మోతాదులో 1 నుంచి 5 లోపులో మాత్రమే మనం ఇచ్చుకోవాలి. ఫస్ట్లో అలవాటు లేకపోతే తినవండి బాదం పప్పులు అనేవి. సో బాదం గింజలు అనేవి ముక్కలుగా చేసి డైరెక్ట్గా వాటి నోట్లో వేసేయచ్చు. సో 2-3 రోజుల తర్వాత అవే సొంతంగా తింటాయి అన్నమాట, అలవాటు అయిపోయి. సో ఫస్ట్ వచ్చేసరికి కోడిగుడ్ని వాడాలండి. కోడిగుడ్డు వచ్చేసరికి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపు మాత్రమే కోడిగుడ్డు అనేది మనం కోడిపుంజులకు పెట్టుకోవాలి. అది కూడా ఎల్లో సొన తీసేసి ఓన్లీ వైట్ సన్నే ఉడకచ్చిన గుడ్డును మాత్రమే పెట్టాలి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల సమయంలో. అలాగే ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల మధ్యలో మనం ఈ నానబెట్టుకున్నటువంటి బాదం గింజలు అనే వాటిని మనం 5 లేదా 6 మాత్రం ఇచ్చుకోవాలి. అది కూడా వాటికి అరుగుతుందా లేదా అనేది మనం చూసుకొని ఇవ్వాలండి. అలాగే కోడిగుడ్డుని నెలలో 15 రోజులు మాత్రమే ఇవ్వాలి. నెలలో 15 రోజులే ఇవ్వాలండి, ఎక్కువగా ఇవ్వకూడదు. ఎక్కువగా ఇవ్వటం వల్ల వాతం అనేది ఎక్కువగా చేసే అవకాశం ఉంది కాబట్టి నెలలో 15 రోజులు మాత్రమే కోడిగుడ్డు అనేది మనం ఉపయోగించుకోవాలి. అలాగే మధ్యాహ్నం 11 గంటల నుంచి రాత్రి 6 గంటల వరకు మనం ఎటువంటి ఫీడ్ అనేది మళ్ళీ ఇవ్వకూడదండి. ఓన్లీ వాటర్తోనే అది ఉండాలి. ఎటువంటి ఫీడ్ అనేది కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వద్దు. ఓన్లీ వాటర్తోనే అది ఉండాలి. సో అది మొత్తం అరిగిపోతుంది ఈ లోపల. అరిగిపోయిన తర్వాత సాయంత్రం 5:30 నుంచి 6 గంటల లోపల మనం ఫీడ్ అనేది ఇచ్చుకోవాలి. ఆ ఫీడ్ కూడా పొట్టు రాగులండి. సో పొట్టు రాగులు అంటే మనకి మార్కెట్లో ఎక్కడైనా లభిస్తాయి. పొట్టు రాగులు అలాగే పిట్టగంట్లు. పిట్టగంట్లు అంటే చాలామంది సజ్జలు అనుకుంటున్నారు. సజ్జలు కాదండి, సజ్జలు వేరు, పిట్టగంట్లు వేరు.
పొట్టు రాగులు వేరు, పిట్టగంటలు వేరు. మీరు ఇక్కడ పిట్టగంటలు మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ వీటిని పిట్టగంటలు అంటారు. సో 90% వచ్చేసరికి మనం రాగుల్ని పెట్టాలండి. అలాగే 10% వచ్చేసరికి పిట్టగంటలు పెట్టుకోవాలి. 90% రాగులు, అలాగే 10% వచ్చేసరికి పిట్టగంటలు. సో ఇవి మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. అవి కూడా వీటిని 6 నుంచి అంటే 6 గంటల నుంచి 8 గంటల పాటు మనం నానబెట్టి వాటినే మనం ఫీడ్గా ఇవ్వాలి వాటికి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండింటిని ఫ్రెష్ వాటర్లో మనం నానబెట్టేసుకొని సాయంత్రం పూట 5 గంటల 30 నిమిషాల నుంచి 6 గంటల లోపల, సాయంత్రం 6 లోపల మనం ఈ ఫీడ్ అనేది కోడి పుంజులకి ఇచ్చుకోవాలి. అది కూడా ఎంతవరకు అది తింటుందో అంత మనం మేత ఇచ్చేసుకోవచ్చు. అలాగే మెయిన్గా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మ్యాక్సిమం కోళ్ళను మాత్రం గాబుల్లో కన్నా కూడా ఎక్కువగా కట్టేసి మాత్రమే ఉంచండి. గాబుల్లో మాత్రం పెట్టడం అనేది అవాయిడ్ చేయండి. ఎక్కువగా తాళ్ల మీద ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే సంక్రాంతి కూడా దగ్గరకు వస్తుంది కాబట్టి తాళ్ల మీద ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. తాడు మీదే ఉంచేసి మ్యాక్సిమం అవి చెలిగే విధంగా చూసుకోండి. చెరగాలి. మనం ఎప్పుడైతే అది కాళ్ళతో ఇలా ఇలా చెరుగుతూ ఉంటుందో సో అప్పుడు కాళ్ళకి బలంగా ఉంటుంది. సో కోడి కూడా చాలా యాక్టివ్గా అనేది ఉంటుందన్నమాట. మనం తప్పినలు వేసేటప్పుడు కూడా చాలా బాగా పోట్లాడుతుంది.
అలాగే నేను చెప్పిన మేతలే కదండి, ఇంకా మీకు ఓపిక ఉంటే కైమా పెట్టుకోవచ్చు, అలాగే ఈతలు కొట్టించవచ్చు, ఇంకా కావాలంటే శాఖలు కూడా పట్టించవచ్చు. సో ఇంకా చాలా చాలా తయారీలు అయితే ఉంటాయి. సో ఇవన్నీ కన్నా కూడా బేసిక్గా మనం అందరికీ అందుబాటులో ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఉపయోగించే విధంగా ఉండాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. సో కోడిపుంజుల యొక్క మేపులు, అలాగే అరుగుదలకు సంబంధించినటువంటి అరుగుదల లడ్డూల గురించి, కోడిపుంజుల యొక్క తయారీల గురించి అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇలా మీరు చేయటం వల్ల నాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా మంచి వీడియో చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. Thank you friends, thank you. ఉంటాను.